దేశంలో ఏ రాష్ట్రం నిర్వహించనంత వైభవంగా జాతీయ క్రీడా దినోత్సవం నిర్వహించబోతున్నామని తెలంగాణ క్రీడా సాధికార సంస్థ చైర్మన్ కె శివసేనారెడ్డి తెలిపారు. ఎల్బీ స్టేడియంలో ఫీఫా వింటర్ కాంటినెంటల్ ఫుట్బాల్ 2024 పోస్టర్ బ్రోచర్ను రాష్ట్ర ప్రభుత్వ క్రీడల సలహాదారులు జితేందర్ రెడ్డితో కలిసి ఆవిష్కరించారు. ఆగస్టు 29వ తేదీ జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్రంలో పలు క్రీడా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. రేపు 29వ తేదీ గచ్చిబౌలి స్టేడియంలో జాతీయ క్రీడా దినోత్సవ నిర్వహణ ఘనంగా జరుగుతుందని, దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నట్లుగా వెల్లడించారు. 33 జిల్లా కేంద్రాల్లో జిల్లా క్రీడా యువజన శాఖ నిర్వహణలో ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవం వైభవంగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. ఇక రానున్న రోజుల్లో మరిన్ని జాతీయ, అంతర్జాతీయ పోటీలకు హైదరాబాద్ నగరం వేదిక కాబోతుందని వివరించారు ఆయన.
అన్న, వన్ సెకండ్.
మొన్న నా పోస్టర్, మన పోస్టర్ వచ్చింది, నా మొహం రాలే.
ఒకసారి బాటిల్స్ పండి పెట్టండి.
నా పోస్టర్ వచ్చింది, మర్చిపోయి పైకి పట్టుకున్నా.
కరెక్టే, కరెక్ట్.
చలో.
ఓకే.
Sir, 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 sir.
ఒక్క నిమిషం. ఓకే.
అది ఎక్కడ ఉంది? అది ఇక్కడ పెట్టబ్బా ఒకటి. తెలంగాణలో ఘనంగా జాతీయ క్రీడా దినోత్సవం జరపబోతున్నాం. దానికి సంబంధించి ఈ ప్రెస్ మీట్లో పెద్దలు స్పోర్ట్స్ అడ్వైజర్ జితేందర్ రెడ్డి గారితో పాటు పాల్గొన గారు, ఫుట్బాల్ సెక్రటరీ పాల్గొనడం జరిగింది. దేశంలో ఏ రాష్ట్రంలో నిర్వహించినంత వైభవంగా జాతీయ క్రీడా దినోత్సవ నిర్వహణ ఆగస్టు 29వ తారీఖు నిర్వహించబోతా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల్లో ఏ విధంగా క్రీడా శాఖను ఏ విధంగా విచ్ఛిన్నపరిచిండ్రో మనందరం చూసినాం. ఎక్కడ కూడా క్రీడా అనే అంశాన్ని కూడా తీసుకోని పరిస్థితి మనందరం చూసినాం. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పగ్గాలు చేపట్టిన తర్వాత తెలంగాణలో క్రీడా శాఖ పరుగులు పెడుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా మనం చూస్తూనే ఉన్నాం, మొన్ననే నూతనంగా ఒక లోగోను మనం తయారు చేసుకోగలిగినాం. ఒలింపిక్స్కి ఏ విధంగా అయితే ఒక ఇన్స్పైర్గా ఉంటుందో ఆ విధంగా తెలంగాణ లోగోను కూడా తయారు చేసుకోగలిగినాం. రాబోయే రోజుల్లో దీని పాలసీని కూడా సిద్ధం చేస్తా ఉన్నాం. దాని తర్వాత క్రీడా యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు ఇస్తున్న ప్రాధాన్యత ఏందో మీ అందరికీ అర్థమవుతా ఉంది. రేపు మొన్నటి గతంలో జరిగిన అన్ని అంశాలు మీరు చూస్తూ ఉంటే ఈరోజు క్రీడా దినోత్సవాన్ని 27, 28, 29 3 రోజులు తెలంగాణలో జరుపుకున్నాం. 27వ తారీఖు రోజు పెద్దలు భట్టి విక్రమార్క గారు ఈ 27వ తారీఖు క్రీడలను ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత నాన్ గెజిటెడ్లు కానీ గెజిటెడ్ ఆఫీసర్స్, అదేవిధంగా సెక్రటరేట్ ఆఫీసర్స్ అందరు గవర్నమెంట్ ఉద్యోగులతో ఈరోజు ఈ క్రీడలు జరుపుకున్నాం. వాటికి సంబంధించిన ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కూడా ఇంకా క్రీడలు నడుస్తూనే ఉన్నాయి. రేపు చివరి రోజు 29వ తారీఖు, రేపు క్రీడా దినోత్సవం కాబట్టి రేపు కూడా ధ్యాన్ చంద్ గారి జన్మదినం సందర్భంగా వారికి పూలమాల వేసి అక్కడ హాకీ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది గచ్చిబౌలి స్టేడియంలో. గచ్చిబౌలి స్టేడియం తర్వాత గచ్చిబౌలి స్టేడియంలో తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ నిర్వహిస్తున్న జాతీయ క్రీడా దినోత్సవ ఉత్సవాలను ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరికీ ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత 33 జిల్లాలు ఏవైతే ఉన్నాయో 33 జిల్లాలలో రేపు పెద్ద ఎత్తున క్రీడా దినోత్సవ సంబరాలు కూడా జరుపుకోబోతున్నాం. అందులో భాగంగా మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు హైదరాబాద్ నగరం ఫుట్బాల్ ఛాంపియన్ కేంద్రంగా మారిండే. దాదాపు 6 ఒలింపిక్స్ ఫుట్బాల్ ఒలింపియన్స్ను హైదరాబాద్ నుంచే ప్రాతినిధ్యం వహించారు. రాబోయే రోజుల్లో కూడా హైదరాబాద్కి ఈ ఫుట్బాల్ ఏదైతే ఉందో ఆ ఫుట్బాల్కి సంబంధించిన ఆటను పూర్వవైభవం తీసుకొచ్చే దిశగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దీని మీద ప్రత్యేక దృష్టి సాధించడం జరిగింది. దీనికి నిదర్శనంగా గచ్చిబౌలి స్టేడియంలో inter continental FIFA cup 2024కు హైదరాబాద్ నగరం ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. అందులో ఇండియా, సిరియా, మారిషస్ దేశాలు 3rd, 6th, 9th తేదీలలో గచ్చిబౌలి స్టేడియంలో ఈ ఫుట్బాల్ పోటీలను స్పోర్ట్స్ అథారిటీ తరఫున అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఏమనగా ఫుట్బాల్కి సంబంధించిన రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఇప్పుడు మన ఎల్బీ స్టేడియం ఉందో దీనికి కూడా ఎల్బీ స్టేడియం కూడా ఫుట్బాల్ హబ్గా తయారు చేయాలన్నది మన ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పకుండా రానున్న రోజుల్లో ఈ స్టేడియంని కూడా పెద్ద ఎత్తున, అంటే మనం కలకత్తా కానీ వేరే కలకత్తాలో సాయంత్రం 5 కాగానే 6 కాగానే అందరూ ఎంప్లాయీస్ ఏమో ఎంప్లాయీస్ వాళ్ళ ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే, స్టూడెంట్స్ ఏమో స్కూల్స్ కాలేజ్ నుంచి ఇంటికి రాగానే టీవీలు చూడు ఇట్లాంటిది ఏం లేదు. అక్కడ డైరెక్ట్ చక్కగా గ్రౌండ్కి పోదాంప, ఏ స్పోర్ట్స్ ఉంటే ఆ స్పోర్ట్స్ చూడడానికి కానీ ఆడడానికి కానీ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. కొన్ని చూసినాం మేము అట్లా. అదే తెలంగాణలో కూడా సాయంత్రం 6-7 కాగానే దావతుల సైడ్ మళ్ళించింది 10 ఏళ్ళు. ఇప్పుడు ఆ దావతులకు సాయంత్రం కాగానే వైన్ షాప్లకు వెళ్ళి చూడకుండా స్పోర్ట్స్ గేమ్ సైడ్ మరిచే విధంగా ముఖ్యమంత్రి గారు దీనికోసమే ప్రతి దగ్గర స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం కానీ, ఎక్కడ కూడా గ్రౌండ్స్ రిపేర్ అంటే ఇది రెనోవేట్ చేయడం కానీ, ఇప్పుడు ప్రత్యేకంగా ఇంకా ఎక్కువ స్కూల్స్ తీసుకురావడం కానీ, స్పోర్ట్స్ మీద ప్రత్యేక అవగాహన కల్పించడం కానీ, ఇంటర్నేషనల్ గేమ్స్ తెలంగాణలో ఏర్పాటు చేయడం కానీ, వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టడం కానీ, దాంతోపాటు సీఎం కప్ రేపు అక్టోబర్ 2వ తారీఖు నుంచి సీఎం కప్ రాబోతుంది. అంటే ప్రజలకందరికి కానీ విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి ఆటల మీద దారి వారి రూట్ మరల్చే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. ఖచ్చితంగా శాట్స్ అథారిటీ తరపు నుంచి కూడా స్పోర్ట్స్ నుంచి కూడా మీ ఎటువంటి సౌకర్యాలు జరగాలన్నా చేయడానికి ఈరోజు శాట్స్ సిద్ధంగా ఉంది. మీ అందరికీ మరొకసారి తెలియజేయడం ఏమనగా, దానికి సంబంధించిన ఈ పోస్టర్ లాంచ్నే ఇప్పుడు జితేందర్ రెడ్డి గారి మన ఇంటర్నేషనల్ కప్ సంబంధించింది మన ఈ గేమ్స్ నడుస్తూ ఉన్నాయి. 3వ తారీఖు రోజు ఇండియా వర్సెస్ మారిషస్ నడుస్తూ ఉంది. 6వ తారీఖు మారిషస్ వర్సెస్ సిరియా నడుస్తుంది. 9వ తారీఖు సిరియా వర్సెస్ ఇండియా నడుస్తుంది. 9వ తారీఖు ఫుట్బాల్ ప్లేయర్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేయవలసిందిగా కోరుతున్నాం. 3వ తారీఖు ముఖ్యమంత్రి చేయబోతాం.